Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు యాసంగి rythu bharosa మరియు pm kisan ఇరవై ఒకటో విడత పథకాలకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మనకు ఖరారు చేయడం జరిగింది. మరి ఇప్పటికే ఈ యొక్క rythu bharosa pm kisan పైసల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా రైతులకు యొక్క rythu bharosa pm kisan పథకాల ద్వారా ఒక ఎకరం కలిగిన రైతుకు ఎనిమిది వేల రూపాయలను జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి సీజన్ ద్వారా రైతులకు rythu bharosa ఎంత పైసలు వస్తాయి, అలాగే మనకు ఈ యొక్క pm kisan పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాల ద్వారా మనం పైసలు తీసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చాలా క్లారిటీగా వివరాలు అయితే తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అయితే మీకు ప్రారంభిస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. మీతో పాటు మీ వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, పింఛన్లకు సంబంధించి కానీ ఏ అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదని అనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే కొత్తవారు పాతవారు చూసి వెళ్ళిపోతున్నారన్న, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే నేను గత వీడియోలో ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. మరి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి హెల్ప్ చేయమని చెప్పాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మీరు ఎవరైనా సరే ప్రత్యేకంగా హెల్ప్ చేయాలనుకుంటే ముందు వీడియోలో ఉంది క్యూఆర్ కోడ్. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు సహాయాన్ని అయితే పంపించండి. మీ విలువైన సహాయం కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం తొలి విడతలో మనకు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క యాసంగి అంటే వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క rythu bharosa ద్వారా మనకు దాదాపు గతంలో చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఎటువంటి ఆంక్షలు లేకుండా మనకు ప్రభుత్వం అయితే మనకి యొక్క రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. మరి ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి rythu bharosa పైన ప్రభుత్వం సాధ్యాసాధ్యాలు పరిశీలించి మనకు రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున దాదాపు డెబ్బై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత వానాకాలం సీజన్లో రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ఒక విడతలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సాయం విడుదల చేయాలని చెప్పేసి అప్పట్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను డెబ్బై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. ఆల్రెడీ వానాకాలం rythu bharosa చాలామంది రైతులు తీసుకున్నారు. అందులో రానిటువంటి రైతులు కూడా మళ్ళీ కూడా పెండింగ్ పైసల కింద ప్రభుత్వం ఆ పైసలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ విషయాన్ని అయితే మనకు అందించి దాని ప్రకారం ఇక్కడ మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా ఈ యాసంగి పైన అధికారిక ప్రకటన అయితే రాలేదు. ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క యాసంగి రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుంది. మరి ఒకవేళ ఇప్పుడు ఎవరైనా సరే కొత్త రైతులు ఎవరైనా సరే ఇంకా యాసంగి రైతు భరోసాకు అంటే పూర్తిగా rythu bharosa పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ ఏఈఓ గారిని సంప్రదించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకుని ఈ యొక్క అప్లై చేసుకోండి ఈ యొక్క rythu bharosa పథకానికి. మీకు rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ఖరీఫ్ అంటే ఖరీఫ్ రబీ ఈ రెండు సీజన్లో వానాకాలం యాసంగి ఈ రెండు సీజన్లలో మీకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు. మరి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. ఎవరైనా కొత్త రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే తెలంగాణ ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పైసలు అయితే మీ ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరము కూడా. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దాని ప్రకారం ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa పథకానికి అప్లై చేసుకోండి, కొత్తవారు కానీ పాతవారు కానీ. ఇంకా ఈ యొక్క rythu bharosa పథకానికి అప్లై చేసుకోవడమే కాకుండా ఇక్కడ మీరు రెండు పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీని చేసుకోవడానికి మీరు మీ సేవా కేంద్రానికి మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే చాలు. అక్కడ ఈకేవైసీ చేసుకోవాలని చెప్తే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా అక్కడ మీకు అధికారులు చేస్తారు. మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. లేదా ఇంట్లో కూర్చునే ఫోన్ ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవడం వల్ల రైతులకు rythu bharosa కానీ, పంట నష్టపరిహారం కానీ, pm kisan కానీ ఇట్లా అన్ని పథకాలకు కూడా ఈకేవైసీ అవసరం. కాబట్టి మీరు ఇంట్లో కూర్చుని కూడా ఈకేవైసీ చేయొచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ కూడా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా చేయాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ మనం ఎప్పుడైతే లింక్ చేస్తామో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు పైసలు రావు, మళ్ళీ కూడా తిరిగి మీ పైసలన్నీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను తప్పకుండా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అనేది మీ ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇక యాసంగి రైతు భరోసాను ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు యొక్క యాసంగి రైతు భరోసా సాయం కింద కూడా తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎటువంటి ఆంక్షలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకు ఎన్ని ఎకరాలకైనా కూడా అందించే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు pm kisan pm kisan ఎవరైతే రైతులు ఉంటారో ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను ఈ పీఎం కిసాన్కి సంబంధించి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం అయితే pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల pm kisan డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తాజాగా ఇరవై ఒకటో విడత pm kisan డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి అనేది కనుక చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ కీలక అప్డేట్ తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మనకు పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను తీసుకోవడానికి ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారో అప్పుడే మీ ఖాతాలోకి ఒక పథకం ద్వారా పైసలు వస్తాయి. తప్పనిసరిగా మీకు మరింత మేలు జరుగుతుంది.
ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని మీరు ఖచ్చితంగా పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క pm kisan మరియు rythu bharosa, యాసంగి rythu bharosa పథకాల ద్వారా ఒక్కొక్క రైతు కూడా ఎకరం కలిగిన రైతు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం ఇవన్నీ కూడా పూర్తి చేయండి. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. మరి ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.